ఓం నమో నారాయణాయ. ఈ యొక్క dhanurmasam soonyamasama, మరి ఈ యొక్క ధనుర్మాసంలో ఎటువంటి శుభకార్యాలు చేయకూడదా అనేటువంటి ప్రశ్నలను కొంతమంది వెళ్ళబుచ్చడం జరిగింది. వాటి గురించి ఈ యొక్క వీడియో మీ అందరి కోసం చేయడం జరుగుతూ ఉంది. సరే, ప్రతి సంవత్సరం ధనుర్మాసం నెల పట్టేటువంటి వారు ఉన్నారు, నెల పట్టింపు గల వాళ్ళు ఉన్నారు. కాబట్టి కొంతమంది ధనుర్మాసం ప్రారంభమైన దగ్గర నుంచి భోగి పండగ అనగా ధనుర్మాసం పూర్తయ్యేంత వరకు కూడా చాలామంది శుభకార్యాలు చేయడానికి వెనకాడుతూ ఉంటారు. అది మన పెద్దల నుంచి వచ్చినటువంటి ఆచారం. అయితే జ్యోతిష శాస్త్రం ఏం చెబుతూ ఉన్నదంటే, మనం చాంద్రమానాన్ని అనుసరిస్తూ ఉంటాం. తమిళనాడు వాడు వారందరూ కూడా సౌరమానాన్ని ఆచరిస్తూ ఉంటారు. అయితే ఎవరెవరైతే చాంద్రమానాన్ని అనుసరిస్తున్నారో వారు ధనుర్మాసం యొక్క పట్టింపు పట్టనవసరం లేదు. ఎందుకంటే అది పూర్తిగా సౌరమానాన్ని ఆచరించేటువంటి వారి కోసం కాబట్టి, మన కోసం కాదు. కాబట్టి నెల పట్టనటువంటి వారు ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళ శుభకార్యాలు చేసుకోవచ్చు, మొదటి విషయం. అయితే ఈ 2025వ సంవత్సరంలో మనకి డిసెంబర్ నుంచి ప్రారంభం చేసుకుని ఫిబ్రవరి 13వ తారీఖు వరకు మనకి మౌఢ్యం అయితే ఉంది, అనగా శుక్ర మౌఢ్యం అయితే మనకున్నది. మరి ఈ యొక్క మౌఢ్యమ కాలంలో చాంద్రమానమైన సౌరమానమైనా కూడా మనం ఎటువంటి శుభకార్యాలను చేయము. మరి ఇందులో ఎటువంటి శుభకార్యాలయ్యా అంటే ముహూర్త సంబంధితమైనటువంటి శుభకార్యములు, అలాగే ఎటువంటివి గృహప్రవేశం, శంకుస్థాపన, వివాహము, గర్భాధానము ఇత్యాది వాటికి ఏవైతే ఉన్నాయో వాటికి ముహూర్త సంబంధితం కాబట్టి అవేవి కూడా మనం చేయడానికి వీల్లేదు. అలాగే పిల్లవాడి యొక్క బారసాల ఉందనుకోండి, అది మనము ముహూర్తాలతో సంబంధం లేదు కాబట్టి మన ఇంటి ఆనవాయితీ ప్రకారంగా 11వ రోజు, 27వ రోజు, 27వ రోజు, 3 నెలల లోపల ఒక మంచి రోజు చూసుకుని మనం పేరు పెట్టడం అనేటువంటి జరుగుతుంది, ఉయ్యాల్లో వేసుకోవడం జరుగుతుంది. ఇవి ముహూర్త సంబంధితమైన విషయాలు కాదు కాబట్టి అవి చేసుకోవచ్చు. అలాగే మీకు అన్నప్రాసన కార్యక్రమం ఉంది, దానికి కూడా 6వ నెల 6వ రోజుని లేదా 6వ నెలలో ఒక మంచి రోజు చూసుకుని చేయమని పెద్దలు చెప్తూ ఉంటారు. దాని ప్రకారంగా వాటికి కూడా మీరు మౌఢ్యమైనా సరే మీరు ఇవి చేసుకుని తీరవచ్చును. అటువంటి విషయాల్లో మౌఢ్యమి మనకి వర్తించదు. కానీ ముహూర్తానికి సంబంధించిన ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా వర్తిస్తాయి. అలాగే ముహూర్తాలు ఉన్న సమయంలో మనం గృహప్రవేశం చేసి ఉన్నాం, ఇప్పుడు ఆనాటికి ఇల్లు పూర్తి కాలేదు, మరి ఈనాటికి ఇల్లు పూర్తయింది అంటే కనుక మనం ఆనాడే గృహప్రవేశం చేసి ఉన్నాం కాబట్టి ఒక శుక్రవారం నాడో ఒక బుధవారం నాడో మనకు తోచిన మంచి రోజు చూసుకుని పాలు పొంగించుకుని లోపలికి వెళ్ళిపోవచ్చు. దానికి మన ఇల్లు మారడానికి శుక్రమౌఢ్యంకి ఎటువంటి సంబంధం లేదు. కారణం మనం గతంలోనే గృహప్రవేశం చేసి ఉన్నాం కాబట్టి. అలాగే కొత్త కాపురం పెట్టేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దానికి శుక్రమౌఢ్యంకి ఎటువంటి సంబంధం లేదు. కానీ ఏమంటే గర్భాధానమే కదా, భార్యాభర్తల యొక్క కలయిక ఈ యొక్క శాస్త్ర ప్రమాణమే కదా అనేటువంటి విషయానికి, సృష్టికి మూలమే కదా అనేటువంటి విషయానికి వస్తే, శుక్రుడి యొక్క బలం ఉంటేనే వారిద్దరి మధ్య సఖ్యత, వారిద్దరి మధ్య సఖ్యతో కూడుకున్నటువంటి మంచి సంతానం అనేటువంటిది ప్రాప్తిస్తుంది. మరి శుక్రుడి యొక్క బలం లేనప్పుడు వాళ్ళిద్దరూ కలిసినంత మాత్రాన భవిష్యత్తులో కూడా సంతానం అనేటటువంటి ఆలస్యమైనటువంటి విషయంగా కానీ, పూర్తిగా సంతానం కూడా కోల్పోయేటువంటి విషయంగా కూడా మనం గుర్తుపెట్టుకుని చేసుకోవాలి. కాబట్టి ఈ విషయంలో మీ అందరికీ ఇచ్చేటువంటి సలహా ఏమిటంటే, అంటే గర్భాధానం అయినప్పటికీ కూడా మనం అనుకోవడానికి చిన్న విషయం అయినా కూడా గర్భాధానం అనేటువంటి మంచి శుభకార్యము, మన వంశాన్ని అనుగ్రహించేటువంటి శుభకార్యము చక్కటి శుభముహూర్తంలో జరిగినప్పుడే వారికి అర్థం పరమార్థం చక్కటి ధర్మాన్ని ఆచరించేటువంటి సంతానాన్ని మనకి భగవంతుడి ద్వారా అనుగ్రహింపజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. మరి ఎవరెవరైతే ఈ యొక్క ధనుర్మాసాన్ని నెల పట్టింపు గలవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం ఎటువంటి శుభకార్యాలు విడిగా కూడా చేయరు. ఈ సంవత్సరం అయితే శుక్రమోహం రావటం ద్వారా ఎవరూ కూడా ఎటువంటి శుభకార్యాలు చేయడానికి అవకాశం, అనుకూలత రెండూ లేదు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఎందుకొరకు చేయొచ్చు, ఎందుకొరకు చేయకూడదు, ఏవి చేయొచ్చు, ఏవి చేయకూడదు అనేటువంటి విషయాన్ని మేము ఇప్పుడు మీకు తెలియపరిచి ఉన్నాం. కాబట్టి దాని ప్రకారంగా ఆచరించి ఎల్లప్పుడూ కూడా మీ ఇంట్లో శుభకార్యాలు చేసుకునేటువంటి అనుగ్రహాన్ని ఆ భగవంతుడు మన ఇంట్లో కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమో నారాయణాయ.